Bhadradri Kothagudem జిల్లాకు సంబంధించిన ఒక తాండాలో అయితే ఒక దారుణం చోటు చేసుకుంది. పెళ్లి పీటలు ఎక్కవలసిన అమ్మాయి ఈ రోజు అయితే పాడెక్కాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనమాట. సో ఇదంతా కూడా తన పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత నుంచి జరగడం స్టార్ట్ అయింది. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడానికి గల కారణాలు ఏంటి, అసలు ఎందుకు పురుగుల మందు తాగాల్సి వచ్చింది, ఎందుకు సూసైడ్ వరకు వెళ్లాల్సి వచ్చింది, ఎంత హ్యాపీగా ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకున్న అబ్బాయి సూసైడ్కి ఎందుకు కారణమయ్యాడు అనేది మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే, అమ్మాయి పేరు తులికాశ్రీ, ఈ అబ్బాయి వచ్చేసి బిచ్చా. సో ఇతని పేరు బిచ్చా అని ఈయన వచ్చేసి మనకి బెంగళూరు ఎయిర్పోర్ట్ లో ఏదో ఉద్యోగి అని చెప్పేసి అయితే తను చెప్పుకోవడం జరిగిందంట. దానికి సంబంధించి ఫొటోస్ అన్ని కూడా పెట్టడం జరిగిందంట. వీళ్ళ సైడ్ నుంచి ఈ అమ్మాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళ సైడ్ నుంచి ఈ అమ్మాయికి వీళ్ళకి సంబంధం అనేది వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం తెలిసిందంటే, అబ్బాయి చెప్పడం జరిగిందంటే, ఇది వరకు కూడా నాకు ఇంతకు ముందు ఒక ఐదు నుంచి ఆరు సంబంధాలు ఇలాగే వచ్చాయి, ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదో ఒక విధంగా అమ్మాయి చేసుకోనని చెప్పి ఆ పెళ్లి కార్డ్స్ కూడా మనకి ప్రింట్ అయిపోయిన తర్వాత చేసుకోనని చెప్పేసి తెలిపడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అంతా బాగానే ఉంది. వీళ్ళే ఇంకా ఈ అబ్బాయి కూడా స్టార్టింగ్ లో పెళ్లి చూపులు అప్పుడే ఏమని డిమాండ్ చేశాడంటే, నేను మీ ఇంటికి రాను, మీరే మా ఇంటికి రండి, పిల్లని చేసుకునేది నేను కాబట్టి మా ఇల్లు ఇవన్నీ చూసాక మీకు ఒక క్లారిటీ వస్తుందని అయితే తను చెప్పడం జరిగిందంట. చెప్పిన తర్వాత ఒక పద్దెనిమిది మందిని తీసుకొని అయితే అమ్మాయి సైడ్ వాళ్ళు పెళ్లి చూపులకు వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన తర్వాత అమ్మాయి బాగానే ఉంది, అందరూ బాగున్నారు, ఇంట్లో అంతా ఫ్యామిలీ ఓకే అని ఓకే చేసుకున్నారు. సంబంధం చేసుకున్న తర్వాత సరే ఎంగేజ్మెంట్ చేసుకుందామని అనుకుని ఎంగేజ్మెంట్ కి కూడా అంతా రెడీ అయిపోయారు. ఎంగేజ్మెంట్ చేసుకుందాము అని అనుకునే క్రమంలో ఆ సరేలే ఇంకా ఏం చేస్తాము, ఆ ఓకే అంతా అయిపోయింది, ఇద్దరు అయిపోయింది, కట్నాల విషయాలు మాట్లాడుకుందాం అని అనుకున్న క్రమంలో ఆ కట్నం కూడా నేను ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, బట్ ఇప్పుడు నా ఇల్లు కన్స్ట్రక్షన్ లో ఉంది, నాకు ఒక టూ ల్యాక్స్ అయితే కావాలి, ప్రెసెంట్ రెండు లక్షలతో నేను అది ఆ మొత్తం అంతా కూడా మంచిగా చేయించేస్తాను, కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో కంప్లీట్ చేయించిన తర్వాత మీ కూతురు వచ్చి మా ఇంట్లో ఉండడానికి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, తనకు అన్ని కంఫర్ట్స్ ఉంటాయని అయితే అబ్బాయి చెప్పడం జరిగిందంట. సరేలే పెళ్లి చేసుకుంటాడు కదా, ఇంటికి వచ్చి అల్లుడే కదా అని చెప్పేసి నాకు తెలిసి వీళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉన్నారు. సో అతను బెంగళూరు ఎయిర్పోర్ట్ లో చేస్తాడని చెప్పి అతను ఒక నాలుగు మంచి మంచి ఫొటోస్ పెట్టేసరికి వీళ్ళు అరే అబ్బాయి మంచోడు ఉన్నాడు, మంచి ఉన్నోడు ఉన్నట్టున్నాడు అని చెప్పి పిల్లని ఇచ్చేయడానికి రెడీ అయిపోయారు. ఈ మధ్య కాలంలో కామన్ గా జరుగుతుంది ఏంటంటే అరేంజ్ మ్యారేజెస్ లో లవ్ మ్యారేజ్ అంటే పర్లేదు ఎంతో కొంత తెలిసి ఉంటది, కానీ అరేంజ్ మ్యారేజెస్ లో వెనక ముందు ఏం తెలుసుకోకుండా ఇంత బిజినెస్ ఉందా, ఈ కారు ఉందా, ఇంత సంపాదిస్తున్నాడా, వాడు చెప్పాడో వీళ్ళు వెళ్ళిపోయి పిల్లని ఇచ్చేసారా, స్టిల్ ఊర్లలో జరుగుతుంది. ఇప్పుడు ప్రెసెంట్ సిటీ సిటీస్ లో ఎలా అయిపోయిందంటే చాలా అప్డేటెడ్ అయిపోయారు కాబట్టి ఇటు వీళ్ళ తరాల గురించి అటు వాళ్ళ తరాల గురించి అన్ని తెలుసుకొని అన్ని ఎన్ని విధాలుగా ఏంటి అని చెప్పేసి అయితే అన్ని తెలుసుకొని ఒకవేళ అరేంజ్ మ్యారేజ్ అయితే ఒక సంబంధం వీళ్ళైతే ఫిక్స్ చేస్తున్నారు. Maximum to maximum love marriages అవుతున్నాయి, బట్ ఎక్కడో ఒక చోట ఇప్పుడు కూడా అరేంజ్ మ్యారేజెస్ కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఊర్లలో అయితే ఖచ్చితంగా అరేంజ్ మ్యారేజ్ కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మనం చాలా చూసాము.
మ్యాట్రిమోనీ యాప్స్ అని, మ్యారేజ్ బ్యూరోస్ అని, ఇలాంటి వాటిలో కూడా వాళ్ళ ప్రొఫైల్ ఒకటి ఉంటుంది, అక్కడ తీరా చూస్తే మనిషి ఒకళ్ళు ఉంటారు. అండ్ ప్రొఫైల్లో ఇన్ని ఆస్తులు ఉన్నాయి ఇవన్నీ రాసేసి ఉంటుంది. సర్లే ఓకే అని చెప్పేసి పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏ ఒక్క ఉండదు, ఏమి ఉండదు. అసలు ఒక ఫ్లాట్ కాదు కదా, ఒక సొంత ఇల్లు కూడా ఉండదు, వాడికి సరైన జాబ్ కూడా ఉండదు. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని చూస్తున్నా కూడా అసలు వాళ్ళ వాళ్ళ అసలు ఆ ఫ్యామిలీ, తులికాశ్రీ వాళ్ళ ఫ్యామిలీ అసలు ఎందుకు అతనికి అంత అట్రాక్ట్ అయ్యారో తెలియలేకపోతుంది. అతను మంచిగా సిటీ లైఫ్ అతను చూశాడు, బెంగళూరులో ఏదో ఎయిర్పోర్ట్ లో పనిచేస్తాడు, మంచి మైండ్ సెట్ తో ఉన్నవాడు. ఈజీగా ఈ ఊరోళ్ళని పాపం వాళ్ళకి అసలు ఎక్కువ నాలెడ్జ్ ఉండదు, అమాయకులు ఉంటారు, వాళ్ళని ఈజీగా ట్రాప్ చేసేసాడు. సో ఎలాగో ఊరు కదా, ఈ తాండాలో ఉంటున్నారు, వీళ్ళకి ఏం నాలెడ్జ్ ఉంటుంది అనుకున్నారు, నిజంగానే అదే జరిగింది. సో మొత్తానికి ఈ పూర్తి విషయాలకు వస్తే అబ్బాయి పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు, అంత కన్ఫర్మ్ అయిపోయింది. టూ లాక్ రూపీస్ నాకు కావాలి, నేను కన్స్ట్రక్షన్ చేయించి మీ కూతురు నా ఇంట్లో పెడతాను, సో తన కంఫర్ట్ ఉంటుంది అనేసరికి వీళ్ళు అయ్యో పాపం అడుగుతున్నాడు కదా మన అల్లుడని కదా అని చెప్పేసి ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా ఒకవేళ బాండ్ పేపర్ మీద సైన్ చెయ్యి టూ లాక్స్ తీసుకున్నట్టు అని అడిగితే ఎక్కడ అల్లుడు హర్ట్ అవుతాడో, ఏం జరగకముందే అల్లుడని ఫిక్స్ అయిపోయారు అబ్బాయిని, ఏం జరుగుతుందో మళ్ళీ ఏమైనా ఫీల్ అవుతాడేమో అని చెప్పి సైన్ చేయమంటే ఈజీగా ఏమి చెప్పకుండా ఏం చేయకుండా అతను టూ లాక్స్ అడగగానే వీళ్ళు తీసుకెళ్ళైతే అతని చేతిలో పెట్టేశారు. సో టూ లాక్స్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇతను ఏం చేశాడు అని అంటే, ఆ నాకు ఒకటే బొమ్మర్ది ఉన్నాడు, ఆ బొమ్మర్ది బర్త్డే ఉంది, ఖచ్చితంగా మేము వెళ్ళి చెయ్యాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ మాకు తులికాశ్రీని కూడా నాతో పాటు పంపించండి అని చెప్పడం జరిగిందంట. త్రీ డేస్ ముందు నుంచే ఒప్పియడానికి ట్రై చేస్తా ఉన్నాడంట. ఒప్పియడానికి ట్రై చేసి ఊకే ఫోన్స్ చేయడం ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేదండి మేము పంపించము, ఇప్పుడు ఏది కూడా జరగలేదు, ఎంగేజ్మెంట్ కూడా జరగలేదు, పెళ్లి చూపులకు వచ్చి వెళ్ళారంటే ఇప్పుడు ఇంకేం కూడా జరగలేదు, మా పాపను ఎలా పంపిస్తాం మీతో పాటు అంటే, లేదు అక్క వాళ్ళు చెప్పాడంట వాళ్ళు తెలిసిన వాళ్ళకి, లేదక్క నాకు అక్కలు ఉన్నారు, వాళ్ళకు కూడా కూతుర్లు ఉన్నారు, నేను ఎందుకు ఇలా చేస్తాను, నేను ఖచ్చితంగా తులికి తులికాశ్రీని పెళ్లి చేసుకుంటాను, నేను హామీ ఇస్తున్నాను, ఇప్పుడు పంపించండి, నేను పెళ్లి చేసుకునే అబ్బాయినే కదా, నాతో పంపించడానికి తప్పేముంది అని చెప్పేసి అయితే చెప్పడం జరిగిందంట. సరే అని చెప్పేసి వీళ్ళు మళ్ళీ అల్లుడే కదా, మళ్ళీ ఎక్కడ ఫీల్ అవుతాడో, మళ్ళీ ఏమనుకుంటాడో మా ఫ్యామిలీ గురించి అని చెప్పేసి అయితే పంపించేశారంట. ఆ రోజు వెళ్ళిన తర్వాత వచ్చాడు, పిక్ చేసుకున్నాడు. పొద్దున్న తొమ్మిదిన్నరకి వెళ్తే రాత్రి ఒకటిన్నరకి అయితే ఇంటి దగ్గర తెచ్చి డ్రాప్ చేయడం జరిగిందంట. మరి ఈ మధ్య కాలంలో వాళ్ళు ఏం చేశారు, ఎక్కడికి వెళ్ళారు, ఎవరి బర్త్డే సెలబ్రేట్ చేశారు, ఏది కూడా ఈ అమ్మాయి చెప్పడం జరగలేదంట. పెళ్లి చూపులైన కాడి నుంచే వీళ్ళిద్దరికి కాల్ మాట్లాడుకోవడాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఈ కలిసి వచ్చిన తర్వాత పన్నె పొద్దున్న తొమ్మిదిన్నరకు తీసుకెళ్లి రాత్రి పన్నెండున్నర ఒకటి గంటలకి ఇంట్లో వదిలేశాడు. సో ఈ మొత్తం డేలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు, ఏంటి అన్నది ఎలాంటి క్లారిటీ లేదు. లేకపోయినా కూడా సరే ఇంక ఎంగేజ్మెంట్ చేసుకుందామని చెప్పేసి తనే ఈ అమ్మాయిని కలిసిన తర్వాత ఆ మూడు రోజుల్లోనే మాకు ఎంగేజ్మెంట్ అయిపోవాలని చెప్పేసి చెప్పాడంట. అప్పటికి సరే మంచి సంబంధం కదా, ఎక్కడ పోతుందో అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు ఈ మాట వినేసి టకటకమని ఎంగేజ్మెంట్ అరేంజ్మెంట్ చేసేసారు. ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది. ఎంగేజ్మెంట్ జరిగిపోయినాక మళ్ళీ నేను బయటికి తీసుకెళ్తాను, భద్రాచలం తీసుకెళ్తాను అని చెప్పేసి అయితే మళ్ళీ చెప్పడం జరిగిందంట. మళ్ళీ సేమ్ ఇదే విధంగా లేదు నాలుగు రోజుల నుంచి ఒప్పించాడంట, నాలుగు రోజుల నుంచి కన్విన్స్ చేస్తున్నాడంట, లేదు మా అమ్మాయిని మీ అమ్మాయిని పంపించండి, నా వైఫే కదా, నాతో వెళ్తే మీకు ప్రాబ్లం ఏంటి, ఇలాంటివన్నీ చేసి మొత్తం మ్యానిపులేట్ చేసి ట్రాప్ చేస్తాడు. ఆ సిచ్యువేషన్ లో అమ్మాయి ఎలాంటి సిచ్యువేషన్కి వచ్చేసిందంట అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు, నేను ఆ అబ్బాయిని తప్ప ఇంకా ఎవరిని చేసుకోను, ఆ అబ్బాయి ఫిక్స్ అనే విధంగా అయితే అమ్మాయిని ట్రాప్ చేసేసాడు. కొన్ని రోజుల్లోనే, ఇది మొత్తం అంతా కూడా నెలలోనే, ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు, ఒక నెల రోజుల్లో జరిగిన సిచ్యువేషన్ ఇదంతా ఇప్పుడు చెప్తుంది. సో అమ్మాయి కూడా ఫిక్స్ అయిపోయింది, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫిక్స్ అయిపోయారు. మళ్ళీ సేమ్ అదే విధంగా పన్నెండున్నరకు తీసుకెళ్లాడు. మరుసటి రోజు రెండింటికి తీసుకొచ్చి ఇంట్లో తీసుకెళ్లేటప్పుడు బైక్ మీద తీసుకొని వెళ్ళాడంట, వచ్చేటప్పుడు ఆటోలో ఎక్కించి ఆ దించేసి వెళ్ళిపోయాడంట. ఏమైంది, తను వీక్ గా ఉంది, ఏం జరిగింది అని చెప్పేసి అన్న క్రమంలో ఆ ఏమో తెలీదు, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పిందని చెప్పేసి అయితే చెప్పి వెళ్ళిపోయాడంట. ఈ వెళ్ళిపోయిన తర్వాత ఈ రెండు రోజులు ఫస్ట్ ఏం జరిగిందో తెలీదు, ఆఫ్టర్ ఎంగేజ్మెంట్ బయటకు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో తెలీదు. సో ఇక్కడ మనం ఈ కాల్ చాటింగ్స్ అన్ని కూడా చూసుకుంటుంటే అమ్మాయిని ఒక రకంగా ఇమోషనల్ గా బ్లాక్మెయిల్ చేశాడని చెప్పేసి అయితే చెప్పొచ్చు క్లియర్ గా. అందులో నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపోయినా నేను మర్చిపోను, నువ్వు చచ్చిపోయినా నెక్స్ట్ డేనే నేను కూడా చచ్చిపోతాను, నాకు అవుతుందో అవ్వదో ట్రై చేస్తాను నువ్వు లేకుండా బ్రతకడం అంటే అసలు చచ్చిపోమని ఎందుకు చెప్పాడు అన్నదిగా వాళ్ళిద్దరికి తెలియాలి. ఎందుకంటే అబ్బాయి మొత్తం పూర్తిగా మెసేజెస్ అన్ని కూడా డిలీట్ ఎవ్రీవన్ చేసేసాడు. ఇప్పుడు అమ్మాయి మెసేజెస్ ఉన్నాయి, కానీ కొన్ని వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకున్న ఉన్నాయి. వాటిలో అయితే ఇతను ఏం చెప్తున్నాడంటే నువ్వు చచ్చిపో, నువ్వు లేకుండా నేను ఉండలేను కదా కుట్టి, ఆమె బావ అంటుంది, నాకు కుట్టి అంటున్నాడు. సో ఇంత మంచి బాండింగ్, మరి అది ఎలా ట్రాప్ చేశాడో ఏం చేశాడో తెలీదు. ఇది వరకు కూడా సేమ్ ఇదే విధంగా ఆ అమ్మాయిలను చేసినట్టున్నాడు, అందుకే అమ్మాయిలు కూడా వెళ్ళిపోవడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత అమ్మాయి ఏమైందో ఏం ఫీల్ అయిందో ఏంటో తెలీదు, అంతా బాగానే ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పొలం దగ్గరికి మందు కొట్టడానికి వెళ్ళారంట. వచ్చేసరికి ఇలా తను పురుగుల మందు తాగింది అని చెప్పేసి అయితే మనకి క్లారిటీ వచ్చేసింది. పురుగుల మందు తాగిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్తే ఏడు రోజుల పాటు చికిత్స పొందుతూ తను హాస్పిటల్లోనే మరణించడం జరిగింది. సో ఇదంతా చూస్తూ ఉంటే ఒక మనిషిని మనం ఈజీగా నమ్మలేమని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు తులికాశ్రీ అక్కడ అసలు టూ డేస్ ఎందుకు వెళ్ళిందో, వెళ్ళిన తర్వాత ఏం సఫర్ అయిందో ఫ్యామిలీ మెంబర్స్కి ఏం చెప్పలేదు. సో ఒక్క చిన్న ఒక వాళ్ళ మామయ్య అని అతను ఏమని చెప్తున్నారంటే ఒక చిన్న క్లూ మనకి దీని విధంగా అతను అమ్మాయిని ఏమైనా చేశాడేమో, చేశాక పెళ్లి చేసుకొని అంటున్నాడేమో అని చెప్పి మనం క్లారిటీ తీసుకోవచ్చు. అంటే ఇలా నేను భద్రాద్రి అండ్ నేను టెంపుల్స్కే తిప్పాను అని చెప్పు, ఇంకా ఏమీ చెప్పొద్దు నువ్వు, నేను ఇలా ఓయో రూమ్లో నేను ఉంచాను అని చెప్పితే నన్ను బ్యాట్ చేస్తే నేను నిన్ను చంపేస్తాను అని చెప్పేసి డైరెక్ట్ వార్నింగ్ ఆ అమ్మాయికి అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో నాకు తెలిసి ఆ అమ్మాయి పాపం చిట్టి చిన్న ఏజ్, అసలు ఆ అమ్మాయికి అంతగా మెచ్యూరిటీ లేదు. ఇప్పుడు ఇది ఒక సిచ్యువేషన్ నా లైఫ్లో జరిగింది, ఈ సిచ్యువేషన్ నేను ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఆ అమ్మాయికి తెలియదు, అసలు క్లారిటీ లేదు. చిన్న అమ్మాయి ఏదో అట్రాక్ట్ అయిపోయింది అబ్బాయికి, ఇంట్లో వాళ్ళు ఓకే అనేసారు, ఎంగేజ్మెంట్ చేసేసారు, ఇంకా అతన్ని హస్బెండ్ అని ఊహించుకుంది. ఇప్పుడు సడన్ గా ఆమెతో ఏమైనా చేశాడేమో, ఎందుకంటే ఓయో రూమ్ లో తీసుకెళ్లాడు అని అంటే ఆ అబ్బాయి ఉద్దేశాలు కరెక్ట్ గా లేవని మనకి క్లారిటీగా అర్థమవుతుంది. ఓయో రూమ్ తీసుకెళ్ళిన తర్వాత ఏం చేశాడో మళ్ళీ భద్రాద్రి టెంపుల్ వెళ్ళామని చెప్పాలి మీ ఇంట్లో వాళ్ళకి, బ్యాడ్ గా చెప్తే అసలు నేను ఊరుకునేదే లేదు, నేను చంపేస్తా అని చెప్పడము. ఇదంతా జరిగిన తర్వాత కూడా అబ్బాయి అమ్మాయి హాస్పిటల్లో ఉంటే కూడా కనీసం చూడడానికి కూడా రాలేదంట. వస్తున్నాను ఇప్పుడు జడ్జి గారు ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్తున్నారో ఆ కేసుకి సంబంధించి డీటెయిల్స్ అన్ని తీసుకోవడానికి ఏం జరిగింది ఏంటి అని, ఆ వస్తున్నానే నేను నేను వదులుకుంటానా కన్నా వస్తున్నా, మాటి మాటికి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది, దారిలో ఉన్నాని చెప్పాడంటే మళ్ళీ చనిపోయినా కూడా అసలు అబ్బాయి రానే లేదంట. సో మొత్తానికి చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా పెళ్లి కొడుకే చేశాడని చెప్పేసి మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇప్పుడు కూడా ఉన్న పిచ్చి జనాలకి ఏం చెప్తామంటే కొంచెం చూసుకోండి, ఇప్పుడు జనాలను ఎవరిని నమ్మడానికి లేదు. ఈవెన్ మన పక్కనున్న మనుషులే మనకి ఏదో ఒక రకంగా ద్రోహం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆలోచించండి, పెళ్లి చేసి లైఫ్ లాంగ్ మీరు మీ అమ్మాయిని వాళ్ళ ఇంటికి పంపిస్తున్నారంటే కొంచెం గమనించండి, కొంచెం టైం తీసుకోండి. ఇప్పుడు ఏమంత అయిపోదు, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నామే, ఇంకొక వన్ ఇయర్ ఒక one and half year late అయితే ఏమీ పడిపోదు కదా. ఆలోచించండి. ఏదో ఫారెన్ అబ్బాయిలు వచ్చేసారు, మంచి ఆస్తులున్న అబ్బాయిలు వచ్చేసారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎవరితో తిరుగుతారు, తాగుతారా, ఫ్రెండ్ సర్కిల్ ఎలా ఉంది, ఏం తెలుసుకోకుండా టక్కుమని ఆ మంచి సంబంధం అనుకుని డబ్బులు ఉంటే చాలని చెప్పేసి అయితే అసలు ఆశపడకండి. డబ్బులు లేకున్నా మంచి మంచిగా ఉంటే మీ అమ్మాయిలు లైఫ్ లాంగ్ మంచిగా ఉంటారు. చిన్న వాళ్ళ ఫ్యామిలీ జస్ట్ బెంగళూరులో ఎయిర్పోర్ట్ లో జాబ్ చేస్తాడన్న ఒక రీజన్ కి వాళ్ళ ఫ్యామిలీ తీసుకున్న ఒక చిన్న డిసిజన్ పెళ్లి చేద్దామని, ఆ చిన్న డిసిజన్ కి అయినా వీళ్ళ ఫ్యామిలీ కూడా ఎలా అయిపోయిందంటే ఆరుగురు సేమ్ ఇదే విధంగా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పెళ్లి పత్రికలు కూడా కొట్టించిన తర్వాత వద్దు అనుకొని వెళ్ళిపోయారని తెలిసాక కూడా ఎందుకు వెళ్ళిపోయారు ఏంటి అని ఆ ఫ్యామిలీ వాళ్ళని కానివ్వండి, ఆ అమ్మాయి వాళ్ళని సంప్రదించి కనుక్కోవడం కాకుండా డైరెక్ట్ గా పెళ్లి చేసి ఇచ్చేయడానికి ఓకే అయిపోయారు. ఎందుకంటే జస్ట్ ఫైనాన్షియల్ స్టేబిలిటీ ఉంది అబ్బాయికి కాబట్టి. సో ఆ ఒక్క రీజన్ వల్ల ఈ రోజు tulikasri మన మధ్య లేకుండా పోయింది, తన ప్రాణాలని కోల్పోయింది. సో మొత్తానికైతే ఈ కేసులో మనకి క్లియర్ గా అర్థమవుతుంది పెళ్లి కొడుకు వల్లే తను చనిపోయింది, తను ఏదో ఒక విధంగా అయితే బ్లాక్మెయిల్ చేశాడు ఇమోషనల్ గా తనని, ఆ పెళ్లి చేసుకోను అని చెప్పాడు, తనని బయటికి తీసుకెళ్లి తనతో తిరిగి ఆ మళ్ళీ తర్వాత తనని పెళ్లి చేసుకోనని చెప్పడంతోనే చనిపోయిందని చెప్పేసి అయితే మనకు క్లారిటీ వస్తా ఉంది. మరి ఈ న్యూస్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి.